మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం. మన ఫ్యామిలీ అందరికీ శుభ శనివారం. అయితే శుభ శనివారం అని చెప్తున్నాను తప్పితే వీడియో మాత్రం నిన్నటిది, అంటే కార్తీక మాసం పదవ రోజు రెండవ శుక్రవారం. సాధారణంగా నేను కూడా ఎప్పుడూ కొంచెం ఆలస్యంగానే లెగుస్తాను అందరికీ లాగానే. ఈ కార్తీక మాసం వచ్చిన దగ్గర నుంచి కొంచెం ముందుగానే నిద్రలేస్తున్నాను. నేను లేచి వాకిలి ఊడ్చి నీళ్ళు చిమ్మేసరికి లియోగాడు మా వారు కూడా లేచారు. వాళ్ళిద్దరు అలా బయటికి వెళ్ళిపోయారు. ఇక నేను ఇంట్లో ఇల్లు శుభ్రం చేసుకొని స్నానం చేసి వచ్చి ముగ్గు వేసానండి. నాకైతే నిన్న వేసిన ముగ్గు చాలా అంటే చాలా నచ్చింది. కానీ ఇలా ముందు ముందు ముగ్గు వేయాలనుకుంటే ఈసారి వేసేటప్పుడు రంగులతో వేస్తాను. ఇక వంటగదిలోకి వచ్చేసానండి. అయితే ఇంతకుముందు ఎప్పుడూ కూడా మేము పూజలు చాలా తక్కువ అండి చేయడం. అంటే ఇంతకుముందు అంటే తోటలో ఉన్నప్పుడు ఎంతసేపు ఉదయాన్నే లేచామా, గేదెల పనులు, కోళ్ళ పనులు ఇవన్నీ చూసుకొని అన్నం క్యారేజీ కట్టుకొని తోటలోకి పోయామో, పనులు చేసామో, మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ గేదెలు చూసుకున్నామో, ఇవి తప్పితే అప్పట్లో ఎక్కువ పూజలు చేసేవాళ్ళం కాదు. మాకంటూ ఒక పూజ మందిరం కానీ గది కానీ ఏది ప్రత్యేకంగా లేదు. ఒక చిన్న టేబుల్ మీద ఒక రెండు పటాలు పెట్టుకొని పండక్కో పబ్బానికో కార్తీక మాసంలో పున్నానికో ఇలా పూజలు చేసాం. కార్తీక మాసం పున్నం అయితే కంపల్సరిగా నీలాద్రి గుడికి వెళ్ళి అక్కడ పాలు పోసి పుట్టలో దీపాలు వెలిగించుకొని వచ్చేవాళ్ళం. ఇక అంతే, రోజు దీపారాధన చేయటం అనేది ఉండేది కాదు. ఇక ఈ ఇల్లు కట్టుకొని రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇలా ఇంట్లో ప్రతిరోజు పూజ చేసుకోవటం, ఎక్కువగా పూజా కార్యక్రమాల్లో పాల్గొనటం, గుడులకు వెళ్ళటం చేస్తున్నాము. కాబట్టి కొన్ని తెలిస్తే కొన్ని తెలియదు. నేనేమో శుక్రవారం దేవుడి పటాలను శుభ్రం చేస్తే పసుపు కుంకుమ తుడుస్తాం కదా, అలాగే మందిరంలో పెట్టిన పూలన్నీ తీస్తాం కదా, శుక్రవారం తీయకూడదు అన్నట్టుగా గురువారం నైటే అంతా శుభ్రం చేసి అక్కడ పెట్టేసుకుంటున్నాను. అంటే దేవుడి పటాలు, దేవుడి మందిరం మొత్తం శుభ్రం చేసుకొని మళ్ళీ శుక్రవారం పూజ చేసుకుంటున్నాను అనమాట. నా యూట్యూబ్ ఛానల్ వల్ల నాకు తెలియని విషయాలు చాలా తెలుస్తున్నాయి అన్నమాట. అన్నీ నాకే తెలుసు అనుకోవటం అది కరెక్ట్ కాదు. నిజంగానే అందరికీ అన్నీ తెలియదు. కానీ ఈ యూట్యూబ్ ఛానల్ వల్ల మాత్రం మీ ద్వారా నాకు తెలియని విషయాలు తెలుసుకుంటున్నాను. నాకు తెలియని విషయాలు చెప్తున్న మీ అందరికీ కూడా చాలా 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 ధన్యవాదాలు. మీరు చెప్పే ప్రతి ఒక్కటి కూడా నేను మంచిగానే ఆచరిస్తాను. ఎవరూ కూడా ఏమీ తప్పుగా చెప్పట్లేదు, నాకు అర్థమయ్యేలాగా కామెంట్ రూపంలో చెప్తున్నారు. కానీ నిన్న శుక్రవారం పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను.
మందారం పువ్వులు, నూరు వరాలు పువ్వులు అన్నీ అలంకరించి పూజ ఎలా చేసుకున్నాను. అంటే నిన్నే షార్ట్ వీడియో కూడా ఒకటి పెట్టాను కదా, కానీ లాంగ్ వీడియో పెడదాం అనుకున్నా కానీ డేటా సరిపోలేదు. అందుకే నిన్న పెట్టుకోకుండా ఈ వీడియో ఈరోజు పెడుతున్నాను అనమాట. ఈ రోజుకైనా ఏ టైంకి అప్లోడ్ అయిద్దో ఏంటో తెలియదు. చూడండి, చాలా ప్రశాంతంగా ఆనందంగా అనిపిస్తుంది కదా. ఇక పూజ అయిపోయిన తర్వాత స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టాను. వేడి నీళ్ళు అంటే అచ్చం నీళ్ళే కాదు, నీళ్ళల్లో జీలకర్ర, సోంపు, వాము, ధనియాలు అవన్నీ కూడా నైటే నానబెట్టి ఉంచుతున్నాను. ఇంతకుముందు పొడి వేసుకొని తాగేదాన్ని, ఇంతకుముందు కూడా మీకు చెప్పాను. ఈ మధ్యన మళ్ళీ ఇలా తాగుతున్నాను.
దినుసులన్నీ నైట్ నీళ్ళల్లో నానబెట్టి ఉదయాన్నే బాగా మసలబెట్టి గోరువెచ్చగా అయిన తర్వాత కొంచెం నిమ్మకాయ తేనె వేసుకొని తాగుతున్నాము. తెల్లంగా తెల్లారిన తర్వాత మా వారు స్నానం చేసి వచ్చి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటున్నారు. కమ్మవాళ్ళ ఇంటి దగ్గర నుంచి పూలు వచ్చినాయి అని చెప్పాను కదా, ఇదిగోండి మందారం పూలు, నూరు వరాలు, తమలపాకులు. ఇంకా కార్తీక మాసంలో కావాల్సినవి చాలామంది అడుగుతున్నారు నేతి బీరకాయలు. ఎప్పుడో పదిహేను రోజుల క్రితమే చెప్పారు, మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తే నేతి బీరకాయలు మాకు పంపించండి అని. ఇగోండి ఇవి వచ్చినవి. వీటిని ఇక తలా ఒకటి, తలా రెండు, అంటే చిన్న చిన్న కాయలు అయితే రెండు, పెద్ద కాయ అయితే ఒకటి, తలా ఒకటి ఇద్దామని మనకు తెలిసిన వాళ్ళందరికీ కవర్లో వేసి మా వారికి ఇచ్చాను.
అంటే ఒకటో రెండో ఉంటే మనం ఇంట్లో చేసుకోవచ్చు. చాలా కాయలు ఉన్నాయి కదా, చాలామంది అనుకుంటారు ఈ టైంలో నేతి బీరకాయలు దొరికితే బాగుండు అని, అందుకని పంపించాను. ఇక మేము అనుకోకుండా నీలాద్రి గుడికి బయలుదేరామండి. అప్పటికప్పుడే అనుకున్నామన్నమాట. మా వారు అన్నారు, మొన్న సోమవారం నీలాద్రి గుడికి వెళ్దాం అనుకున్నాం, వెళ్ళలేదు, ఇక ఈరోజు వెళ్దామా అన్నారు. సరే అన్నాం. కానీ అభిషేకానికి ఎప్పుడు కూడా ఆవు పాలు తెప్పించేదాన్నండి, ముందే అనుకుంటే ఉదయాన్నే పంపించేదాన్ని. కానీ మా వారు ఏమన్నారంటే ఎనిమిదింటప్పుడు అన్నారనమాట నీలాద్రి గుడికి వెళ్దామని. ఆ టైంలో ఆవు పాలు అంటే దొరకవు కాబట్టి షాప్కి వెళ్ళి ఆవు పాలు ప్యాకెట్టు, తేనె, నెయ్యి, గంధం, విభూది, పంచదార ఇవన్నీ షాప్ నుంచి తెచ్చారు. ఇక వారు వచ్చేసరికి నేను కూడా బయలుదేరాను. మళ్ళీ ఇంట్లోనే పువ్వులు, అగరొత్తులు, అగ్గిపెట్టె అన్నీ సదురుకొని అక్కడ నుంచి బయలుదేరామండి. ఇక్కడ అడవిలోనే ఈ నీలాద్రీశ్వరుని దేవాలయం అడవిలోనే రెండు మూడు వీడియోల్లో మీకు చూపించాను, చెప్పాను కదా. ఈ గుడి దగ్గర ఎప్పుడూ జనాలు ఉంటానే ఉంటారు. కానీ కార్తీక మాసంలో సోమవారం, నాగుల చవితి, ఏకాదశి, పౌర్ణమి ఇలాంటి వాటికి ఎక్కువగా జనాలు ఉంటారు. ఇప్పుడు ఈ కోనేరులు ఉన్నాయి కదా, అసలు ఖాళీ ఉండదు ఆ రోజులల్లో. ఇప్పుడు మాత్రం కొంచెం జనాలు తక్కువగానే ఉన్నారు.
ఇక్కడ అంతా అడవి కదా, పైన కొండల్లోంచి నీళ్ళు ఎప్పుడూ వస్తానే ఉంటాయండి. వర్షాకాలం అయితే పెద్ద దార వస్తుంది, మిగతా కాలాల్లో అయితే చిన్న దార అయినా సరే ఎప్పుడూ వస్తానే ఉంటుంది, రాకుండా ఎప్పుడూ ఉండదు. ఆ రాళ్ల మధ్యలో శివలింగం కూడా ఉందండి. అయితే అటు లోపలికి వెళ్ళి అందరూ నీళ్ళు కలుషితం చేస్తున్నారని చుట్టూ ఫెన్సింగ్ వేశారు. అక్కడ దాకా పోవది కావట్లేదు, వీడియో కనిపించలేదు.
కోనేరు దగ్గర నుంచి గుడి లోపలికి వచ్చాము. ఇక్కడ ధ్వజస్తంభం కాడ పూలు, పసుపు, కుంకుమ వేసి దండం పెట్టుకుంటున్నాను.
ఇక గుడి లోపల అభిషేకం చేసే వీడియోలు మాత్రం తీయలేదండి. ఒకసారి నేను షాక్ తిన్నా. ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ఫోటోలు తీసుకోవటం అలవాటు కదా, అప్పటికి యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. ఇక గుడి లోపల అభిషేకం చేస్తుంటే మా వారు వారిని ఫోటో తీద్దామని ఒక ఫోటో తీసా. ఇక్కడ యాజమాన్యం ఒక అతను చూసి, మీరు హుండీలో డబ్బులు వేయకండి, వెళ్ళేటప్పుడు ఫోన్ వేసి వెళ్ళండి, ఫోటోలు ఎందుకు తీస్తున్నారు అని అన్నారు. అప్పటి నుంచి కూడా ఇక నేను అభిషేకం చేసేటప్పుడు వీడియోలు ఎప్పుడూ తీయలేదు.
అంటే ఎప్పుడైనా మనం శివయ్యకి అభిషేకం చేయాలనుకుంటే మన వాళ్ళ చేత, అంటే మన ఇంటి యజమానుల చేత అభిషేకం చేపిస్తారు కదా. ఎప్పుడు వచ్చినా కానీ మా వారు అభిషేకం చేస్తారు. కానీ ఒక్కసారి షాక్ తిన్నాక ఇక మళ్ళీ మళ్ళీ ఫోటోలు తీయటానికి మాత్రం ఆలోచన కూడా రావట్లేదు.
ఒక రకంగా గుడిలో ఫోటోలు వీడియోలు తీయొద్దని చెప్ప
వాళ్ళ ఆలోచనే కరెక్ట్ లేండి. ఇక గుడి బయటకు వచ్చేసామండి. ఇక్కడికి వచ్చి శివలింగం ముందు దీపారాధన చేస్తున్నాను. ఇంటి దగ్గర నుంచి నూనె, ఒత్తులు, అగ్గిపెట్టె తీసుకొచ్చాను. ఇక్కడ నేను పూలు పెట్టి దీపారాధన చేస్తే మా వారేమో కొబ్బరికాయ కొట్టారు. ఇక కోతులండి ఫుల్గా ఉంటాయి ఇక్కడ, ఏమైనా చేతిలో ఉండే పని లేదు. వారు అట్లా కొబ్బరికాయ కొడుతుంటేనే పది కోతుల దాకా వచ్చినాయి. సరే అని ఒక చెప్ప ఇసిరేశారు, భయంతోనే ఇసిరేశారులేండి, మామూలుగా చేతికి ఇస్తే మీదకి వచ్చేసిద్దేమని ఇసిరేస్తే
కన్ను మూసి కన్ను తెరిచేలోపు ఇంకో చేతిలో చిప్ప ఒక్కెళ్ళ నుంచి ఇంకొక కోతి వచ్చి తీసుకొని వెళ్ళిపోయింది. సరేలేండి, ప్రసాదమే కదా తీసుకెళ్తే లేండి. కానీ చిన్నప్పుడు ఇలాంటి బొమ్మల కొట్లు చూస్తే మనసు ఓ కొట్టుకులాడేది, ఏదో ఒకటి తీసుకెళ్ళాలని. కానీ ఇప్పుడు పెద్దవాళ్ళం కదా, ఆ ఆలోచన ఉండట్లేదు. ఇక నీలాద్రి నుంచి బయలుదేరాము. మేము వచ్చే దారిలో అండి ఈ రైలు ఈ రైలు కొత్తగూడెం నుంచి సత్తుపల్లికి, సత్తుపల్లి నుంచి కొత్తగూడానికి బొగ్గు రవాణా చేసిద్ది. ఓన్లీ బొగ్గు వరకేనండి, మనుషులు వెళ్ళేది కాదు. అది కూడా ఈ మధ్యనే స్టార్ట్ అయింది. ఇంకా ఇది ఉండబట్టి మాకు ఇంటి దగ్గర కొంచెం ఆ మసి అనేది తగ్గింది. అదే ఆ రైలు కూడా లేకపోతే ఇంకా ఎక్కువగా ఉండేదన్నమాట. ఏది పట్టుకున్నా నల్ల నల్లగే కనపడేది. ఇంటికి వచ్చేసామండి. ఇంటికి రాగానే కడుపులో ఎలకలు లకలక లకలక అంటున్నాయి. అప్పటికి ఈ టైము పదకొండు అయింది. అంటే టిఫిన్ చేయకోకుండా గుడికి వెళ్ళాం కాబట్టి వచ్చేసరికి పదకొండు అయింది. నేనేమో ఆకలికి అసలే ఆగలేను. ఇక వచ్చి రాగానే గబగబా చట్నీ పట్టేసి బరబరా దోశలు పోసేసి తిన్నాము. తిన్న తర్వాత
తోటకు బయలుదేరామండి. ఎందుకంటే పత్తి తీయడానికి మళ్ళీ రెడీ అయిందా లేదా అని చూద్దామని వచ్చినాం. ఏం పత్తి తీస్తారండి అసలు, ఈ సంవత్సరం పత్తి చేలు అంతంత మాత్రమే ఉన్నాయి. మళ్ళీ వాటికి తోడు వర్షాలు, ఒకటే వర్షాలు. ఇక పత్తి దగ్గర నుంచి ఇదిగోండి మన పామాయిల్లోకి వచ్చినాం. మొక్కజొన్న విత్తనాలు నాటటం కోసమని దుక్కి దున్నారు. మనం కాదులేండి, వేరే వాళ్ళకి ఇచ్చేసాము. ఇప్పుడు ఈ టైంలో మొక్కజొన్న పెట్టాలంటే సీడ్స్ అంటే విత్తనాల కోసం పెడతారు కదా, అవి పెట్టడం కోసం వేరే వాళ్ళు తీసుకున్నారు. మేము ఎప్పుడు ఆ విత్తనం పెట్టలేదు, అది తెలియని పంట మాకు, అందుకని అంత సాహసం చేయలేకపోయినాం. ఇక అవి వేసే వాళ్ళకే కౌలుకి ఇచ్చేసాము, వాళ్ళే దుక్కి దున్నారు. ఈ వర్షం పూర్తిగా తగ్గితే కానీ మళ్ళీ ఒకసారి దుక్కి దున్ని విత్తనాలు పెడతారు. ఇక తోటకి వెళ్ళామా, తోటకి వెళ్ళి తిన్నంగా ఇంటికి రాలేదండి. అక్కడక్కడ అక్కడక్కడ పెత్తనాలు చేసుకుంటూ ఇంటికి వచ్చేసరికి చాలా టైం అయింది. టిఫిన్ కూడా ఆలస్యంగా చేసాం కాబట్టి ఆకలి అవ్వలేదండి. ఇక ఇంటికి వచ్చేసరికి చాలా టైం అయిపోయింది, చీకటి పడిపోయింది.
చీకటి
చీకటి పడ్డాక కసువు ఊడవద్దు అని మాత్రం అనకండి, ఎందుకంటే ఇది ఒక్క రోజుతో అది కాదండి, ఒక్క రోజుతో అయిపోయేది కాదు. ఎప్పుడు ఏ టైంలో ఇంటికి వస్తామో తెలియదు. పొలానికి వెళ్తే ఎవరిమైనా సరే, వ్యవసాయం చేసే వాళ్ళైనా, కూలికి వెళ్ళే వాళ్ళైనా, జాబ్ చేసే వాళ్ళైనా సరే, ఉదయం వెళ్తే సాయంత్రానికే కదా వచ్చేది. అటు ఇటుగా ఐదు తర్వాతే వస్తారు ఎవరైనా. ఇక అప్పుడు ఊడ్చుకోవటమే. మరి మేము ఎప్పుడు తోటలోకి వెళ్ళినా కానీ అటు ఇటుగా ఆరున్నర ఏడింటికి వచ్చేవాళ్ళమండి. అప్పుడు వచ్చినా ఊడ్చేదాన్ని కాబట్టి ఇక ఈ సాయంత్రం ఊడవకూడదు అనే పట్టింపు అయితే మాకు లేదు. ఊడవటమే ఏ టైం అయినా.
సరే, ఈరోజంటే తోటలోకి సరదాగా వెళ్ళి పని పాట లేకుండా పెత్తనాలు చేసుకుంటా చీకటి పడ్డాక ఇంటికి వచ్చాం. కానీ ఎప్పుడైనా సరే తోటలోకి వెళ్తే పని ఉందంటే ఏ టైంకి ఇంటికి వచ్చేది తెలియనే తెలిసేది కాదు. ఒక్కోసారి ఆరయ్యేది, ఒక్కోసారి ఏడయ్యేది, ఒక్కోసారి మధ్యాహ్నం ఒంటి గంట రెండింటికే వచ్చేవాళ్ళం.
ఈ సంవత్సరం అయితే నాకు వందకి ఎనభై శాతం పనులు తగ్గినాయండి. పోయిన సంవత్సరం దాకా కూడా పత్తి చేలు, మిరప తోట, మొక్కజొన్న అని ఇట్లా అసలు పని చాలా ఎక్కువ ఉండేది. ఒక విధంగా చెప్పాలంటే అంటారు కదా చాకిరీ అని, ఆ చాకిరీ ఎక్కువ ఉండేది. ఈ సంవత్సరం మాత్రం చాలా తక్కువ. ఓన్లీ పత్తి వరకు కొద్దిగా వేసాము, ఇక మిగతా ఏ పంటలు వేయలేదు కాబట్టి సరే. పామాయిల్ అంటే పెద్దగా పని లేదు ఇప్పుడు, ఎప్పుడో ఒకసారి మందు వేయటం అంతే తప్పించి ఎక్కువగా పని ఏం లేదు. కాబట్టి నేను కూడా తోటలోకి ఎక్కువ వెళ్ళట్లేదు.
కసువు ఊడ్చి ఇంట్లోకి వచ్చి గిన్నెలు కడుగుతున్నాను. మా వారేమో పాలు తీసుకొచ్చారు. ఆ పాలను చూసి లియోగాడు పైకి ఎగుర్లు పెడుతుంది, వాడితో మాట్లాడుతున్నాను. ఒకటి గమనించారా, కళ్ళజోడు వచ్చిందండి. ఫోన్ చూసి చూసి ఎప్పుడో ఈ కళ్ళజోడు వచ్చిద్ది అనుకున్నాను, వచ్చేసింది. వచ్చి చాలా రోజులు అవుతుంది.
కానీ కళ్ళజోడుతో ఈరోజే ఇలా మీ ముందుకు వచ్చాను.
ఇక నైట్ అంతా పని అయిపోయిందండి. వీడియో అయితే తీయలే, అంత పప్పు కడిగి అన్నం వండి అవన్నీ చేసాను కానీ వీడియోలో తీయలేదు. ఇంకా తులసిమ్మ దగ్గరను గుమ్మం ముందు దీపారాధన చేశాను. వీడియో మరి నచ్చిందా? వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.